నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. బాల్య వివాహాల నివారణకు అధికారుల బాధ్యత ఎంతో కీలకం. జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత. చైల్డ్ వెల్ఫేర్, విద్య, పోలీస్ తదితర శాఖల అధికారులతో రాజమహేంద్రవరంలోని స్థానిక జిల్లా కోర్టు ఆవరణలోని సమావేశ మందిరంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత మాట్లాడుతూ, జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ 1987లో ఏర్పడినప్పటి నుండి పలు ప్రజాప్రయోగ పథకాలను ప్రవేశపెట్టి అమలు చేస్తోందని తెలిపారు. ముఖ్యంగా 2015 నుంచి మానవ అక్రమ రవాణా, బాలకార్మికుల వాడకం, బాల్య వివాహాలు, లైంగిక వేధింపులు, కిడ్నాప్ తదితర చట్ట వ్యతిరేక చర్యలపై కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు. గౌరవ సుప్రీంకోర్టు మరియు జాతీయ లీగల్ సర్వీసెస్ అథారిటీ సూచనల మేరకు ప్రజల్లో చట్టాలపై అవగాహన కల్పించేందుకు లీగల్ సర్వీసెస్ అథారిటీ ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తోందని వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయసేవ అధికార సంస్థ కార్యదర్శి N Srilakshmi, Principal Junior Civil Judge Rajamahendravaram Reddy Prasanna, జిల్లా పాఠశాల విద్యాధికారి కె వాసుదేవరావు, న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
డిఫరెంట్ సెక్షన్స్ పీపుల్స్ అంటే child welfare department, educational department, police and others, Legal Aid Defence Council అందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. ప్రతి మీటింగ్లో చెప్తూనే ఉంటాను, District Legal Services Authority Act 1987లో వచ్చిన తర్వాత దానిలో రకరకాల స్కీమ్స్ పెట్టి డిఫరెంట్ యాంగిల్స్లో అన్ని స్కీమ్స్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతో నాల్సా మొదటగా కొన్ని స్కీమ్స్ని స్టార్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే 2015లో ఈ మానవ అక్రమ రవాణా అనే దాని కింద 2015 స్కీమ్ కింద ఇంట్రడ్యూస్ చేశారు. దీనిలో భాగంగానే మనకి ఎవరైనా కానీ అక్రమ రవాణా అంటే అది పర్టికులర్ పర్పస్ అనేది మనకి ఏమీ ఉండదు. ఏ రకంగా అయినా వాళ్ళతో చేయకూడని పనులు చేయించే విధంగా చిన్నపిల్లల్ని గనక అక్రమ రవాణా చేస్తే అది చట్టవిరుద్ధం. అది బెగ్గింగ్ అవ్వచ్చు, సెక్సువల్ ఎక్స్ప్లాయిటేషన్ అవ్వచ్చు, కిడ్నాప్ అవ్వచ్చు, మరి ఏదైనా పనులు చేయించడానికి అవ్వచ్చు. ఇలా ఏమి చేసినప్పటికీ కూడా అది నేరం. మనకి ఇన్నిసార్లు రాష్ట్ర లీగల్ సర్వీసెస్ అథారిటీ వారు, సుప్రీంకోర్టు వారు, నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారు టైమ్ అండ్ అగైన్ ఇన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మనకి ఆ యాక్ట్స్ పట్ల అవగాహన ఉండాలి, సెన్సిటివిటీ ఉండాలి, వచ్చినప్పుడు మనం ఎలా రియాక్ట్ అవ్వాలి అని చెప్పి different different workshops throughout year పెడుతూనే ఉన్నారు. పోలీస్ యూనిట్ కానివ్వండి, చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అవనివ్వండి, ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్, మనము we being part of our society, మన ఉద్యోగ ధర్మం ఒక్కటే కాదు, ఉద్యోగ ధర్మంతో పాటుగా మన సొసైటీలో ఏం జరుగుతుంది అని చెప్పి సోర్సెస్ ఉంటాయి మనకి. ఆ సోర్సెస్ ద్వారా గుర్తించి దాన్ని అరికట్టడం కూడా మన బాధ్యతే. కొన్ని కొన్ని సందర్భాల్లో మా దృష్టికి వచ్చినప్పుడు కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, రీసెంట్ పాస్ట్లో చైల్డ్ మ్యారేజ్ జరిగింది 14 ఇయర్స్ పాపకి ఒక పర్టికులర్ ప్లేస్లో అని చెప్పి ఆ విలేజ్ పంచాయత్ సెక్రటరీ వాళ్ళని యాక్ట్ ప్రకారమే నామినేట్ చేసి they can give report to the police అని చెప్పి చెప్పారు. అలాంటి సందర్భంలో వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిటర్న్గా ఇలా మ్యారేజ్ జరుగుతుంది అని చెప్పి రిపోర్ట్ ఇచ్చినప్పుడు కూడా, జరిగింది ఆర్ జరుగుతుందని ఇచ్చినప్పుడు కూడా ఇమీడియట్గా ఆ పోలీస్ కేసు రిజిస్టర్ చేయడం అనేది జరగలేదు. దాని మూలంగా ఏం జరిగింది? 14 సంవత్సరాల పాపకు మ్యారేజ్ జరిగింది. మ్యారేజ్ జరిగాక కూడా దాన్ని ఆ అమ్మాయిని రెస్క్యూ చేసి తీసుకురాకుండా ఉండడంతో వన్ వీక్ తర్వాత మాకు నోటీస్కి వచ్చి వాళ్ళని పిలిపించి పర్టికులర్గా అడిగి రిపోర్ట్ చేస్తాము, మీరు ఇమీడియట్గా చేయండి, రెస్క్యూ చేయండి అని అంటే అప్పటికి ఏమై ఉంటుంది? ఇద్దరి ఇష్టంతోనే జరిగింది. కానీ పాప వయసు 14 ఏళ్ళు. మనకు పూర్వకాలంలో చిన్న వయసులో మ్యారేజెస్ ఎందుకు చేయకూడదని పెట్టారు? వాళ్ళకి ఆ మెచ్యూరిటీ లెవెల్స్ కానీ, ఆ బాడీ తీసుకునే తత్వం కానీ, మ్యారేజ్ అయిన తర్వాత వచ్చే మార్పులకి ఆ బాడీ ఇంకా డెవలప్ అయి ఉండదనే ఉద్దేశంతో మెజారిటీ వచ్చిన తర్వాతే మ్యారేజ్ చేయమన్నారు. అక్కడున్న లీగల్ ఎయిడ్ డిఫెన్స్ కౌన్సిల్, అలాగే professor from one law college వాళ్ళ క్లాసెస్ తీసుకుంటారు. మీకు ప్రాక్టికల్గా ఆన్ the spot ఎలాంటి డౌట్స్ వస్తున్నాయి అనేది ఎక్స్ప్రెస్ చేసి ఒకసారి వాటిని క్లారిఫై చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు నోట్ చేసుకోండి ప్రావిజన్ ఆఫ్ లా ఏంటి అనేది. నేను మొన్న కూడా చెప్పాను, మీకు ఏ డౌట్ వచ్చినా కానీ ఇనీషియల్ స్టేజ్లో మీరు కాపాడగలిగితేనే కేసు నిలబడుతుంది. లేదు అంటే మీరు చనిపోయిన శవాన్ని తీసుకొచ్చి మా దగ్గర పెడితే మేము పోస్ట్ మార్టం చేయడమే, బ్రతికించే ప్రసక్తే ఉండదు. So don't hesitate to take appropriate steps. Me PP గారిని అడిగి అది కూడా కన్సల్ట్ చేసి చక్కగా తీసుకోండి. మన ఇన్స్టిట్యూషన్కి మీకు ఇచ్చిన బాధ్యతను చక్కగా నెరవేర్చండి. ఆ నెరవేర్చడం ద్వారా మనం బెటర్ సొసైటీని ఫామ్ చేయడానికి మీరు కూడా తోడ్పడండి. ఓకే అండి, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా సెక్రటరీ డిఎల్ఎస్ఏ గారికి, అలాగే ఈ ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్కి వచ్చినటువంటి incharge Juvenile Justice Board madam Prasanna గారికి, మీ అందరికీ కూడా once again thank you very much.